శ్రీ సాయి ఊహా క్రియేషన్స్ పతాకంపై Khayyum Bhai అనే సినిమా సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు మందడం అనే ఊర్లో, మా ప్రొడ్యూసర్ గారి ఊర్లో అమరావతి ప్రారంభించి దిగ్విజయంగా ఏ చిన్న ఆటంకాలు కూడా లేకుండా, ఎన్నో ఆటంకాలు వచ్చి వాటన్నిటిని కూడా అధిగమించి అధిగమించి హీరో గారి చేతికి దెబ్బ తగిలింది, నోట్ల ప్రాబ్లం వచ్చినాయి, ఇక బ్లా బ్లా చాలా వచ్చినా కూడా దేనికి కూడా వెసక్కుండా ప్రొడ్యూసర్ గారు ఇలా ఇంతవరకు లాక్కొచ్చి ఈ రోజుకి పూర్తి చేసి ఈరోజు గుమ్మడికాయ కొట్టేస్తున్నాం. ఆల్మోస్ట్ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ సగం వరకు వచ్చేసి ఈరోజు వరకు చిన్న ప్యాచ్ వర్క్ లాంటిది క్లైమాక్స్లో చేసి దాంట్లో జాయిన్ చేయడమే. ఆల్మోస్ట్ ఈ ఫస్ట్ వీక్ కల్లా కాపీ రెడీ అయ్యి సెన్సార్ చేసుకొని సెకండ్ వీక్ అంటే ఈ మేలోనే రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నాం. ఇక దీంట్లో ప్రొడ్యూసర్ గారు ఎంత కష్టపడ్డారు, నయ్యూమే ఎంత కష్టపడ్డాడు, హీరో గారు ఎంత కష్టపడ్డారు, శ్రీధర్ గారు ఎంత కష్టపడ్డారు, ఇవన్నీ ఇప్పుడు చెప్పడం కంటే రేపు మేలోనే సెకండ్ వీక్ ఆ థర్డ్ వీక్ మేము ముందుకు వస్తాం కాబట్టి డెఫినెట్గా సినిమా చూస్తే మేము ఎంత కష్టపడ్డామో, మేము ఎంత బాగా తీసామో, బాహుబలికి అయినా అదే కష్టపడాలి, దీనికైనా అదే కష్టపడాలి, అది కొంచెం పెద్ద ఎత్తున, ఇది కొంచెం చిన్న ఎత్తున, అంతా కష్టపడ్డాం. డెఫినెట్గా ఇది చాలా పెద్ద విజయాన్ని సాధిస్తుందని మా ప్రొడ్యూసర్ గారు కట్టా శారదా చౌదరి గారు రిస్క్ చేసిన డబ్బు పెట్టేందుకు గాను వారికి కూడా మంచి డబ్బు చేకూరాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తూ మా Khayyum Bhai ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసాం. Katta Rambabu గారిని మీకు అందరికీ సుపరిచితులే. డెఫినెట్గా ఆయన బాగా చేశాడు.
ఒక ప్రకాష్ రాజ్ గారి రేంజ్కి చేశాడంటే అతిశయోక్తి కాదు, డెఫినెట్గా బాగా చేశాడు. మేము కూడా చేయించుకున్నాం అలాగే. ఇక మిగిలిన వాళ్ళందరం బాగా కష్టపడ్డాం, కెమెరా కానీ మ్యూజిక్ కానీ ఇక ఎన్నోడు ఆ విషయంలో ఈ పిక్చర్ చాలా పెద్ద, నాకు కూడా ఒక మైల్ రాయి అవుతుంది. నాకు మైసమ్మ ఐపీఎస్ తర్వాత అంతకంటే పెద్ద సినిమా అవుతున్న గట్టి నమ్మకంతో ఉన్నాను.
ఈ సినిమా గురించి అన్ని డైరెక్టర్ గారు చెప్పారు. దానికి అనుగుణంగా నేను కూడా చాలా కష్టపడి డే అండ్ నైట్ పనిచేసి ఈ మూడు నెలలు ఆహారాలు నిద్రపోకుండా బ్రహ్మాండం పనిచేసాం. నేను ఈ పోస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ కూడా గౌతమ్ రాజు గారు మా సినిమాకి ఎడిటర్ ఆయన. గౌతమ్ రాజు గారు చూసి రాంబాబు నీకు హ్యాపీ, ఫుల్ హ్యాపీ, బ్రహ్మాండంగా వచ్చింది మూవీ ఇది, దీనికి ఎదురే లేదు, చాలా బాగా వచ్చింది. అంత ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. హీరో మా హీరో గారికి చిన్న దెబ్బ తాగటం వలన ఈరోజు ప్యాస్ వర్క్ చేసాం. చేసి దీన్ని కూడా యాడ్ చేసుకొని మే థర్డ్ వీక్లో రిలీజ్ చేయాలని సన్నాహాలు చేస్తున్నాం. సినిమా అయితే ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. ఈ సినిమాకి నాకు అన్ని అంగు అన్ని అన్ని రకాలుగా మా బావలు మా మిస్సెస్ ఎంతో ప్రోత్సహించారు. ఫైనాన్స్ ఇబ్బంది లేకుండా, ఎక్కడ ఆటంకం లేకుండా నాకు టెక్నీషియన్స్ కానివ్వండి, ఆర్టిస్ట్ కానివ్వండి బ్రహ్మాండంగా హెల్ప్ చేశారు. ఏ రోజు కూడా ఆటంకం లేకుండా బ్రహ్మాండం జరిగిందండి. ఈ రోజుతో గుమ్మడికాయ కొట్టేస్తున్నాం. చాలా బాగా వచ్చింది సార్. ఈ సినిమాను చూసి ఆదరిస్తారని చెప్పేసి అనుకుంటున్నాను.
శ్రీ సాయి ఊహా క్రియేషన్స్ పతాక Khayyum Bhai అనే చిత్రము మా సొంత సంస్థలో నిర్మించుతున్నాం.
Khayyum Bhai నిర్మించాం అనుకున్న దానికంటే ఎక్కువైందా
అనుకున్న దానికన్నా ఎక్కువ బడ్జెట్ కూడా అయ్యింది. కానీ ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకోకుండా అన్ని విధాలా అనుకున్న ప్రకారంగా సినిమా కూడా వచ్చింది. అంతా పోస్ట్ ప్రొడక్షన్ కూడా జరుగుతుంది. ఈ సెకండ్ వీక్లో, మే సెకండ్ వీక్ కానీ థర్డ్
ఈ నెల
థర్డ్ థర్డ్
వీక్ కానీ రిలీజ్ చేయాలని అనుకుంటున్నాము.
ధన్యవాదాలు.
సినిమాకి బాగా కష్టపడి బాగా చేశారండి. Katta Rambabu గారు బాగా ఖర్చు పెట్టారు, డైరెక్టర్ గారు అలాగే బాగా కష్టపడ్డారు. ఆయనతో పాటు మేము అంతా కూడా టెక్నీషియన్స్ అంతా చాలా బాగా కష్టపడి పనిచేసాం. ఈ సినిమా విజయం చేకూరాలని అందరూ అనుకుంటున్నాం. అలాగే మీరు అందరూ అలాగే కోఆపరేట్ చేసి అలాగే చేస్తే చాలా బాగుంటుంది. నయీం అది రియల్ స్టోరీ కాబట్టి చాలా బాగా చేసాం. రియల్గా ఎలా సన్నివేశాలు ఎలా ఉన్నాయో, అసలు లైవ్లో ఎలా జరిగింది అనేది దీంట్లో కూడా అలాగే డైరెక్టర్ గారు ప్రజెంట్ చేశారు. దానికి తగ్గట్టుగా కెమెరామెన్ కెమెరా ఎలా ఉండాలి, ఏ ఎలా కనిపించాలి, ఏ మూడ్లో ఉండాలి అనేది కూడా డైరెక్టర్ గారు బాగా చెప్పారు. ఆయన ఎలా చెప్తే దాన్ని మేము అలా చేసి చూపించాము. బాగా వచ్చింది.
మాకు మ్యూజిక్ డైరెక్టర్ గారు ఒక చిన్న కితాబ్ ఇచ్చారు. నిన్న రీ రికార్డింగ్ చూస్తూ రియల్గా జరుగుతున్నట్టు మా కళ్ళ ముందు జరుగుతున్నట్టుగా అనిపించిందండి. ఎందుకంటే మేము నయీం భాయ్ గురించి చాలా విన్నాం, మేము పేపర్లు చూసాం, చదివాము, టీవీలో చూసాము. బట్ ఎనీవే ఈ రీ రికార్డింగ్ చేస్తుంటే ఏదో కరెక్ట్ ఆ లొకేషన్లో స్పాట్లో ఉండి చూసినట్టు అనిపిస్తూ ఉందండి. చాలా రియలిస్టిక్గా చాలా బాగా వచ్చాయి. సినిమా ఎంటర్టైనింగ్గా ఉంది. కమర్షియల్ ఆస్పెక్ట్స్లో అన్ని రకాలుగా అన్ని అంగులు ఉన్నాయి. డెఫినెట్గా పెద్ద సినిమా అవుతుందని మ్యూజిక్ డైరెక్టర్ కూడా నిన్న రాత్రి మాతో కూర్చున్నప్పుడు అన్నమాట.